మనము ఇప్పుడు మే- వాళ్ళు కూడా చెప్పడం ఏమంటే, కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, పొద్దున పూట రారు, పొలాలకు వెళ్ళిపోతారు. వాళ్ళకి నెలకు కావాల్సింది సాయంత్రం వచ్చి అడుగుతారు. అలాంటి వాళ్ళని అవాయిడ్ చేయాలి. పిచ్చిస్తుంది. హైపర్ టెన్షన్, డయాబెటీస్, దీనికి పారామీటర్స్ ఉంటాయి, చూసుకోండి.
ఫార్మసీలో మరి థర్టీ థర్టీ ఫోర్ ఏం ఫార్మసీ వాళ్ళు
ఆఫీస్ మన లోకల్ పర్చేస్లోనైనా చేసుకోండి.
డ్రగ్స్ ఉంటాయి మేడం, కానీ లోపల ఫార్మసీ ఆఫ్టర్ ఫోర్.
ఆమె పెట్టిపోమనండి అమ్మా. ఆ తాళం పెట్టించుకొని ఓన్లీ నీ మిస్ మ్యాచింగ్ కాదు, ఓన్లీ ఇవే. నేను మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నవే అవి సపరేట్.
ఈవెన్ జలుబు, మామూలుగా జలుబు దగ్గు అనుకుంటా
అవేమో రెండు మూడు రోజులు రెండు మూడు రోజులకే ఇస్తాము. ఇవి వాళ్ళు అడిగేది ఇవి నెలవి. ఆ నెలవి ట్రీట్మెంట్కి సంబంధించినట్టుగా ఇచ్చేసాను.
థైరాయిడ్.
ఫార్మసీ పోస్ట్లోనే ఇచ్చారు. అంటే వాళ్ళు కూడా ఫస్ట్ ఇయర్ అయిపో అంటే ఫస్ట్ ఇయర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయాక రెండోది లేదు.
madam గారు, వాళ్ళు లెక్కలో లేరు.
ఏడు మంది ఉన్నారు కదా, ఏడు మందిలో నలుగురిని బయట వేసాను, ముగ్గురు ఉన్నారు కదా.
ఉమ్.
ఈ నలుగురిని ఎవరు ఎందుకు వేసాను?
ఉమ్. ఉమ్.
ఈ ప్రజలను చూడడానికి వీళ్ళు అంటే వాళ్ళని ఇక్కడ దాకా రానివ్వట్లేదు.
ఉమ్. ఓ ప- ఓ పని చేయండి మేడం, మీరు మీరు
జీడియాట్రిక్ ప్రోగ్రామ్ అంటే అది ఏంటో వినండి. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ప్రోగ్రామ్ నడుస్తుంది. వీళ్ళు ఎక్కడ పోయారు తెలుసా? ఓల్డ్ ఏజ్లకి చూడడానికి డోర్ టు డోరే పోయారు వీళ్ళు.
మేడం గారు, నే- నేను నేను పంపించొద్దు అని చెప్పట్లేదు మేడం.
గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ మేము ఏం చేయగలము? ఆ,
పంపించేటప్పుడు మరి ఏదో విధంగా కూడా ఆల్టర్నేటివ్ చూపించాలి, ఆల్టర్నేటివ్ చూపించాలి.
ఇక్కడ ఎక్కడ చూడాలి, ఎట్లా చూపెడతాము ఆల్టర్నేట్?
సరే, ఓ పని చేయండి మేడం, సార్ వాళ్ళని షెడ్యూల్ వేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండే విధంగా చూసుకోమన్నారు. ఆ షెడ్యూల్ మీరు వేయండి.
అవును అవును,
ఆ four members five members adjustment మీరు చేస్తే వాళ్ళు ఫాలో అవుతారు.
అదే నేను చేసింది.
వారు అది అది పర్లేదు మేడం. అది ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి మీకు
చేసింది. ఫాలో కాకపోతే ఇంకెట్లా నడుస్తుందండి హాస్పిటల్
ఫాలో మీరు మీరు ఆల్రెడీ మెమోలు కొంతమందికి ఇచ్చారు. ఆ మెమోలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందని మీకు తెలుసు.
కదా?
ఆ తర్వాత కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లారు కొన్ని అంశాలని.
తెలుసు కదా.
మరి. ఆ,